ఊరి బడిలో పనిచేసే ఉపాధ్యాయుల ద్వారానే సామాజిక మార్పు సాధ్యమవుతుందని, విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపే ఉపాధ్యాయుల సేవలు వెలకట్టలేనివని వక్తలు అభిప్రాయపడ్డారు. కౌకుంట్ల మండలం అప్పంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులు పద్మజ, అనురాధ, గుముడాల చక్రవర్తి గౌడ్, రవిశంకర్, శ్రీనివాసులు, సుశీల, సాదియా ఫర్హత్లను ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఇటీవల జరిగిన బదిలీల్లో ఇతర పాఠశాలలకు వెళ్లిన ఉపాధ్యాయులకు శుక్రవారం వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పాఠశాల జీహెచ్ఎం రేవతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అప్పంపల్లి మాజీ సర్పంచ్ కలాల్ రాజాలమ్మ, మాజీ ఎంపీటీసీ గోవర్ధన్ యాదవ్, పూర్వ విద్యార్థులు శ్రీగురు, భూపాల్ రెడ్డి, మణివర్ధన్ రెడ్డి, రంగారెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, శ్రీకాంత్ గౌడ్, యుగంధర్ రెడ్డి, రాజు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని 10 ఏళ్ల పాటు పాఠశాల అభివృద్ధికి విశేష సేవలు అందించిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ అప్పంపల్లి పాఠశాలను ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్ది రాష్ట్ర స్థాయిలో గుర్తింపును తీసుకొచ్చారని ప్రశంసించారు. అంకిత భావంతో పనిచేస్తూ విద్యార్థులకు ఉత్తమ బోధనను అందించడంతో పాటు పాఠశాలకు మౌలిక సదుపాయాలను కల్పిస్తూ పాఠశాల పరిసరాలను సుందరంగా తీర్చిదిద్దారని కొనియాడారు. ఉపాధ్యాయులు మరికొంతకాలం ఇక్కడే పనిచేస్తే బాగుండేదని అభిప్రాయపడ్డారు. ఉపాధ్యాయుల సమిష్టి కృషి వల్లే తమ ఊరి బడికి ప్రత్యేక గుర్తింపు లభించిందని అన్నారు. ఒకేసారి ఉపాధ్యాయులంతా వెళ్లిపోవడం తమకెంతో బాధ కలిగిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా పాఠశాలలో చేరిన ఉపాధ్యాయులను సన్మానించారు.
ఇప్పుడు చివరి దశలో అంటే 9వ తరగతిలో మమ్మల్ని విడిచి వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. ఏకలవ్యుడు తన గురు విగ్రహాన్ని ఎలాగైతే పెట్టుకొని విద్య నేర్చుకున్నాడో అదేవిధంగా మేము మీ రూపాలను మా మనసులో పెట్టుకొని 9వ తరగతిలో ఎగ్జామ్ రాసి మంచిగా పాస్ అయ్యి మీకు చెప్తున్నా. మీ గుర్తులు, మీరు చెప్పిన జ్ఞానం, మీరు నేర్పిన విద్య మేము ఎప్పటికీ మర్చిపోము. మీరు కూడా మమ్మల్ని ఎప్పుడు మర్చిపోకండి. దేశానికి ప్రధాని అయినా అమ్మకు కొడుకే. అదేవిధంగా మేము ఎంత ఎదిగినా మీకు శిష్యులమే. మా నుండి ఏమైనా తప్పుంటే మన్నించండి. మీ శిష్యులుగా మమ్మల్ని ఆశీర్వదించండి.
చక్రవర్తి సార్ నాకు ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే నేను ఒకసారి సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సార్ వాళ్ళ ఇంట్లో ఒక షెల్ఫ్ నిండా మొత్తం అవార్డ్స్ ఉన్నాయి. సార్ ఇన్ని అవార్డ్స్ అంటే సార్ ఇంకా ఉన్నాయి బాబు అని సార్ చెప్పింది. నాకు అది ఇప్పటికి గుర్తుకుంది. సార్ నాకు ఒక 7th క్లాస్లో నాకు ఒకటి స్పీచ్ పేపర్ ఇచ్చాడు. అది నేను చెప్పలేకపోయాను. కానీ సార్ నాకు ఆ రోజు చెప్పలేకపోయాను, నేను చాలా బాధపడ్డాను. కానీ సార్ నాకు ఆ రోజు మోటివేషన్ ఇచ్చాడు. ఆ మోటివేషన్ తోటి నేను స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ మేడం ముందర స్పీచ్ ఇచ్చాను. మేడం ముందర సార్ పేరు కూడా చెప్పాను. నాకు మేడం ఈ పేరు సార్ నాకు ఇట్లా మోటివేషన్ ఇచ్చాడని. సార్ నాకు అంత ఇష్టం కూడా. ఎందుకంటే సార్ చెప్పే లెసన్లు చాలా చక్కగా అర్థమవుతాయి, ప్రతిదీ మంచిగా చెప్తాడు, అందరికీ అర్థమయ్యేటట్లు చెప్తాడు. శ్రీనివాసులు సార్ గురించి చెప్పాలంటే నాకు ఫిజిక్స్ అంటే నాకు ఫస్ట్ అంతగానం ఇంట్రెస్ట్ ఉండకుండే, కానీ సార్ వచ్చాక ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకున్నాక నాకు ఫిజిక్స్ మీద చాలా ఇంట్రెస్ట్ కలిగింది. సార్ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. నేను సార్ వల్ల ఒక క్యాంప్కి వెళ్ళాను. అక్కడ 10th class classes చెప్పారు. అక్కడ చెప్పినవన్నీ ఇప్పుడు నాకు చాలా ఉపయోగపడుతున్నాయి. ఆ క్రెడిట్ అంతా నేను సీన్ సార్కి ఇస్తాను. ఎందుకంటే ఆ టాలెంట్ టెస్ట్కి మమ్మల్ని చాలా ప్రిపేర్ చేస్తాడు మమ్మల్ని. సోషల్ టీచర్ గురించి చెప్పాలంటే సోషల్ టీచర్ మాకు ఎప్పుడు మంచిగా చెప్తుండే. టీచర్ లాంటి ఎక్స్పీరియన్స్ టీచర్ మా టీచర్ మా స్కూల్కి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంది. టీచర్ చెప్పే విధానం కూడా చాలా మంచిగా ఉంటుండే. టీచర్ ఆన్లైన్ క్లాసెస్లో కానీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసాం కానీ చాలా మంచిగా చెప్తుండే టీచర్. హిందీ టీచర్ గురించి చెప్పాలంటే హిందీ టీచర్ ఏ క్లాస్లో అయినా సరే అలా ఎవరికి ఏం రాకపోయినా సరే మంచిగా చెప్తుంది. ఏ క్లాస్లో అయినా నేను మీకు రాకపోతే నేను అయినా సరే నేర్పిస్తానని చెప్తుంది టీచర్. టీచర్ ఎప్పుడు అంతా మంచిగా చెప్తుండే. హిందీ అయితే బాగా అర్థమయ్యేటట్లు చెప్తుండే టీచర్. బయాలజీ టీచర్ గురించి చెప్పాలంటే టీచర్ నాకు చిన్న స్కూల్ నుంచి తెలుసు. టీచర్ గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే టీచర్ అందరికీ అర్థమయ్యేటట్లు ఉండాలి, అందరికీ రావాలి అని చెప్పేటట్లు చెప్తుండే టీచర్. మాకు టీచర్ వెళ్ళిపోయే ముందు కూడా టీచర్ వెళ్ళిపోతున్న బాధ కన్నా టీచర్ మాకు అంటే 10th క్లాస్లో ఎట్లా చదవాలి, ఏం చేయాలని మాకు టీచర్ బాగా చెప్పి వెళ్ళిపోయింది. PT teacher my favourite teacher PT teacher. ఎందుకంటే పీటీ టీచర్ ఆటలు ఒకటే కాదు, ఎగ్జామ్స్ టైంలో అంతే సీరియస్గా కూడా చదివిపిస్తుంది. మా గేమ్స్ కూడా చాలా మంచిగా ఆడిపిస్తుంది టీచర్. మేము టీచర్ మాకు మండల్ లెవెల్లో గేమ్స్కి తీసుకెళ్ళింది. కానీ మేము ట్రై చేసాం, కానీ టీచర్ కోసం మేము ఒక ప్రైజ్ అయినా బాయ్స్ నుంచి రావాలనుకున్నాం, కానీ రాలేకపోయాం. దానికి మేము సారీ చెప్పాలను, సారీ టీచర్.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
का दिन है, हम सब पर भारी है। मैंने यह कहना चाहती हूँ कि मैं भगवान से भी ज्यादा गुरुजनों का आदर करती हूँ, क्योंकि गुरुजनों ने मुझे भगवान का और समाज का परिचय दिया है। गुरु के बारे में कितना भी कहूँ कम है। हम सब नादान हैं, हमें क्षमा करें, हमें आशीर्वाद दे। धन्यवाद।